ధ్యాన సూర్యోదయం. భూమండలం ఒక క్రొత్త దివ్యయుగంలో ప్రవేశిస్తోంది. మానవాళి అంతా రెండు వర్గాలుగా చీలిపోతోంది. ఒక ప్రక్క మూర్ఖ నాస్తికులు మరి మూర్ఖ ఆస్తికులుగా, మరొక ప్రక్క మరి నిజమైన యోగులుగా చీలిపోతోంది. మొదటి వర్గం వారు సత్యాలను ఇంకా ఆమడ దూరంలోనే ఉంచడానికి ఇష్టపడుతున్నవారు. రెండవ వర్గం వారు సత్యంలో జలకాలాడుతున్నవారు. మొదటి వర్గం వారు కేవలం భౌతిక శాస్త్రం, భౌతికత, ప్రాపంచికత మీదే ఆధారపడి ఉన్నవారు. రెండవ వర్గం వారు ఆత్మజ్ఞాన దురంధరులు. ప్రస్తుత ప్రపంచంలో ప్రతిచోటా ధ్యానోదయం మహావిస్తృతమవుతూ పూజలు ప్రార్థనలు అంతటా అంతరిస్తున్నాయి. వాటి స్థానాల్లో ధ్యాన సాధన, జ్ఞాన వివేచన అంకురిస్తున్నాయి. ప్రస్తుత ప్రపంచంలో భగవంతుడు ఎక్కడో ప్రత్యేకంగా లేడు, ఉన్నదంతా దైవ పదార్థమే అని అందరూ విస్తారంగా తెలుసుకుంటున్నారు. అహం బ్రహ్మాస్మి అయమాత్మా బ్రహ్మ అన్న వేదసారాన్ని ఎంచక్కా స్వానుభవంలోకి తెచ్చుకుంటున్నారు. ఇది ఒక దివ్యయుగ ఉషోదయం. భూమండలం ఒక నూతన తేజోమయ అద్భుత ఫోటాన్ అంతరిక్ష కక్షలోనికి ప్రవేశించి ఉంది. మనమంతా కలిసి ఈ అపూర్వ ధ్యానయుగ ఉషోదయానికి స్వాగతం పలుకుదాం. ప్రతి హృదయంలోనూ ధ్యానోదయం కావాలి. ధ్యానోదయం జరిగితేనే దివ్య ఆరోగ్యము, సకల సౌభాగ్యాలు, సకల కళ్యాణాలు సంభవం. ధ్యానోదయానికి స్వాగతం. ధ్యాన సూర్యోదయానికి సుస్వాగతం. బ్రహ్మర్షి పత్రీజీ.